అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, హైదరాబాదులో అదే ఒక పక్క దాన్ని ఒక స్ట్రీట్లో ఉంటారు కదా, అలాగా హైదరాబాదులో భార్యాభర్తలు, పిల్లలు ఉన్నారో లేదో అంతగా తెలియలేదు కానండి, చిన్న వయసులే కానీ సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఆడవాళ్ళు ప్రవర్తిస్తున్నారండి. ఇదివరకు ఆడవాళ్ళు ఎలా ఉండేవారు అంటే అండి, భర్త ఎన్ని కష్టాలు పెట్టినా, అత్తవారింట్లో కష్టాలు పడినా చక్కగా నిలబడి కాపురాలు చేసుకుని పిల్లల్ని పెంచుకుని ఒక సంస్కారవంతమైన కుటుంబాన్ని తీర్చిదిద్దుకునేవారు. అందరూ కూడా చాలా పద్ధతిగా అలవాటు పడి ఉండేవారు. ఇప్పుడు జనరేషన్ ఎలా ఉన్నారంటే అండి, నువ్వెంతంటే నువ్వెంత అని బరి తెగించేలాగా ఉన్నారు. సభ్య సమాజం సిగ్గుపడేలాగానే ఎందుకంటున్నానంటే అండి, ఒక ఆడది భర్తని కాపాడుకోవాలని చూడాలి, భర్తను ఏ రకంగా చంపేయాలా అని చూడకూడదు కదా. అది సభ్య సమాజం సిగ్గుపడేలాగే కదండి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, అక్రమ రిలేషన్లు పెట్టుకున్న వాళ్ళు భర్తలు అడ్డొచ్చేస్తున్నారు. ఎంత దారుణం అండి. అదే భర్త తప్పు చేస్తే మనం తప్పు పడతాం, అది ఇంకొక అమ్మాయితో ఉన్నాడో అనేసి మనం నానా రభస చేసేస్తాం. మరి భార్య తప్పు చేస్తే భర్త ఏం చేయాలి చెప్పండి? నేను ఒక ఆడదాన్ని, నాకు బిడ్డలుంటారు, కోడలు ఉంటుంది, అందరూ ఉంటారు. తప్పు తప్పు ఎవరికైనా ఒకటే తప్పు కదా. అది డబ్బులు ఇచ్చి కిరాయి మనుషుల్ని మాట్లాడి భర్తను చంపించేసిన ఆడది అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలోకి వచ్చేసారో చూడండి. రిలేషన్లు అంటే భర్త అంటే సచ్చే వరకు, కాటిలోకి వెళ్ళే వరకు కలిసి ఉండవలసిన వాళ్ళు, కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాల్సిన వాళ్ళు, లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకోవాల్సిన వాళ్ళు కదండి. ఇప్పుడు మొన్న కాశ్మీర్ వెళ్ళారు, ఈ ఈ అకేషన్లకి చక్కగా జంటలతో అందరూ వెళ్ళారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు వెళ్ళారు, పిల్లలతో ఉన్నవాళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అందరూ చక్కగా టూర్లకి వెళ్ళారు. అక్కడ ఒక అతన్ని వెంటాడి చంపేస్తే ఆ ఆడావిడి నన్ను చంపు, నా భర్తను వదిలేయని వెనకాల పడి గొళ్ళుమని గోల పెట్టిందండి. నిజంగా ఆడదే అంటే ఆవిడి తన భర్త తన కళ్ళ ముందు చనిపోతుంటే ఎంత రోధించి ఎంత బాధపడి ఇప్పుడు కూడా కోలుకోలేని పరిస్థితిలో ఉంది ఆవిడ. కానీ అక్రమ రిలేషన్లు పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, భర్త అడ్డొచ్చేస్తున్నాడండి. వీళ్ళకి కోరికలు తీరాలి, వీళ్ళ విలాసాలుగా ఉండాలి, ఈ కట్టుకున్నవాడు కాటిలోకి వెళ్ళిపోవాలి, అప్పుడు వీళ్ళకి ఏ అడ్డు ఉండదు అని. అదేమి బుద్ధి తక్కువ పనులండి? అలా కాదండి. ఒకవేళ ఇష్టం లేకపోతే కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, పెద్దలు ఉంటారు, అప్పుడు మాట్లాడుకోవాలి. అంతేగాని ఈ రిలేషన్ తెలిస్తే అతను కూడా కాపురం చేయడు. చాలా వరకు సరిపెట్టుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. మగోడు ఆడది అక్రమ సంబంధం పెట్టుకుంటే కాపురం ఎలా చేస్తాడండి? మనకు వర్తించింది వాళ్ళకి వర్తించదు, వాళ్ళకి కూడా వర్తించదు కదా. నేను కటువుగా మాట్లాడుతున్నానని ఎవరు తప్పుగా అనుకోవద్దండి. కొంతమందిని అంటున్నానండి, అలాంటి రిలేషన్లు పెట్టుకున్న వాళ్ళకి చాలా తప్పు చేస్తున్నారు. ఒక పూజారి ఎవరోతోటో రిలేషన్ పెట్టుకుని భర్తను చంపేసిందండి. చక్కగా ఉన్నారు జంట.
పదిహేను లక్షలు ఇచ్చి మాట్లాడుకుని చంపేసిందండి. ఇప్పుడు ఈ చంపేసినందుకు వీళ్ళు ఏమన్నా బయట తిరుగుతారండి? ఎంత బుద్ధి తక్కువ పనండి. సభ్య సమాజం సిగ్గుపడేలాగే కదా. ఇప్పుడు కాశ్మీర్ సరిహద్దుల్లో ఉంటున్నారు, మిలిటరీ ఫోర్స్ అంతా అక్కడ ఉంటున్నారు, పెళ్ళం బిడ్డలు ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళు మన కోసం వాళ్ళ జీవితాలు త్యాగం చేసి వాళ్ళంతా వెళ్ళి అక్కడ మన కోసం కాపలాలు కాసి నానా అవస్థలో పడి తిండి లేక నిద్ర లేక ఎప్పుడు ఏమవుతుందో ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బతుకుతున్నారు అక్కడ. సిగ్గేయట్లేదండి మనకు, మనం చేసే పనికి మనకు సిగ్గని అనిపించలేదా? ఈ అమ్మాయి అలా చేసింది కదా. ఒక ఆడదయ్యుండి ఎంత బరి తెగించి ఇలాంటి పనులు చేస్తున్నారు అంటే రేపొద్దున్న సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తామండి? మన బిడ్డలకి ఏం మెసేజ్ ఇస్తామండి? అది బిడ్డలు ఉన్నారో లేదో తెలియదు, కానీ ఒకవేళ ఉన్నా వాళ్ళు ఏమైపోతారు? ఏమైపోతారు చెప్పండి? ఎంత తప్పండి అది. ఏంటి ఉద్యోగం చేసేవాళ్ళు ఇదే వరుస, ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉండేవాళ్ళు ఇదే వరుస. కొంతమంది అండి, అందరినీ నేను తప్పు పట్టను, కొంతమంది ఎంత దారుణం అంటే అంత దారుణం. అతన్ని చంపే హక్కు ఈవిడికి ఎవరిచ్చారండి? మగోడు పెళ్ళం అడ్డొస్తే మగోడు చంపేస్తాడు, ఆడది మగోడు అడ్డొస్తే ఆడది చంపేస్తుంది. చంపేసుకోవటం ఒక్కటే పరిష్కారం వీళ్ళకి. మనకి ఆ పాకిస్తాన్ వాళ్ళు వచ్చి చంపక్కల్లా మనలో మనం చచ్చిపోతున్నాం, కొట్టుకుని చచ్చిపోతున్నారు ఇప్పుడు. ఏంటి కోపం వస్తే చంపేసుకోవటం, డబ్బులు దొబ్బేయాలంటే చంపేసుకోవటం, డబ్బులు ఎగ్గొట్టాలంటే చంపేసుకోవటం, ఇది ఒక రకమైన వ్యాపకంగా అయిపోయిందండి. తప్పుగా అనుకోవద్దండి దయచేసి ఎవ్వరూ కూడా, నేను ఎవరిని ఉద్దేశించి అంటలేదు. ఈ రకంగా ఉంది సమాజం, ఇలా అయిపోతుంది, ఏంటి దీనికి పరిష్కారం అనేసి అంటున్నానండి. ఎంత తప్పో చూడండి. పూజారి కదండి, అతనికి బుద్ధి ఉందండి కాపురం కూల్చేసుకుని రమ్మని అంత విచ్చలవిడిగా వీళ్ళిద్దరూ వెళ్ళిపోవటానికి? భర్త చచ్చిపోతేనే కానీ వీళ్ళకి కుదరదండి. అతను చంపేస్తాం ఎందుకు? అతని ప్రాణాన్ని అతను వదిలేయచ్చు కదా, అతను బతుకు అతను బతుకుతాడు. వీళ్ళు వెళ్ళిపోయి ఎలాగ కావాలంటే అలా బతకొచ్చు కదా.